హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు Gklooks 2.0 ఛానల్. ఈ వీడియోలో ఆన్పాసివ్ను కానీ విక్టరీ విత్ యాష్ని కానీ మన కెరియర్గా తీసుకోవచ్చా లేదా, అసలు దీంట్లో మనకి గతంలో డబ్బులు ఎలా వస్తాయని చెప్పారు, ప్రజెంట్ అదే ఇప్పుడు నడుస్తుందా లేదా ఏమైనా చేంజెస్ జరిగాయా, అలాగే మనకి ఏమైనా బోనస్లు లాంటివి ఏమైనా ఎక్స్పెక్ట్ చేయొచ్చా, అసలు ఏంటి కథ, అసలు డబ్బులు ఎలా వస్తాయి, అలాగే ప్రజెంట్ మనం రీఫండ్ ఏమైనా పెట్టుకునే ఆప్షన్ ఉందా, రీఫండ్ పెట్టుకున్న మన కంపెనీ నుంచి మనకి ఏమైనా డబ్బులు వచ్చే ఛాన్స్ ఉందా, ఇవన్నీ కూడా మీకు క్లారిటీగా చెప్తాను. దాంతోపాటు 3 ఇయర్స్ బ్యాక్ నేను ఏదైతే చెప్పానో అదే ఇప్పుడు చెప్తాను. ఓకేనండి, 3 ఇయర్స్ బ్యాక్ ఏదైతే చెప్పానో అది ఇప్పుడు చెప్తాను, అది కూడా మీకు చూపిస్తాను. మిగతా వాళ్ళలాగా నేను ఎప్పుడు చెప్పాను అన్న టాక్ కాకుండా 3 ఇయర్స్ బ్యాక్ ఏం చెప్పానో అది మీకు చూపించి అప్పుడు క్లారిటీ ఇస్తాను అనమాట. ఓకేనండి, నెక్స్ట్ వచ్చేసి నిన్న దాదాపు 1100 మంది నాకు విషెస్ చెప్పారండి, బర్త్డే విషెస్. ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. అలాగే నాకు గిఫ్ట్ కొనుక్కోమని ఒక 58 మంది అయితే సమ్ అమౌంట్ కూడా నాకు నేను మొన్న పెట్టిన స్కానర్కి అయితే చేయడం జరిగింది. దాదాపు 6,831 రూపాయలు వచ్చినాయి అన్నమాట. దాంతో నేను మా బాబు కూడా ఆ చైన్లు, మా బాబుకి అయితే 2 రింగులు ప్లస్ బ్రాస్లెట్ కూడా కొనుక్కోవడం జరిగింది. వాడైతే చాలా హ్యాపీ. చూసారు ఎలా చూపిస్తున్నాడు ఫోటోలో. Thank you అండి. ఏంటంటే ఒక మనకు గుర్తు, ప్రతి సంవత్సరం ఇలా చేయడం ద్వారా నాకు హ్యాపీగా ఉంటుంది, మీకు కూడా ఇంతకాలం మనకి సబ్జెక్ట్ చెప్పాడు కదా, ఎటువంటి అమౌంట్ మా దగ్గర నుంచి ఆశించకుండా అని చెప్పి మీరు కూడా అమౌంట్ వేశారన్నమాట. అంతేగాని మనం పర్టికులర్గా అమౌంట్లు తీసుకొని చేయలేదు కదా ఎప్పుడు కూడా. సంవత్సరానికి ఒకసారి అమౌంట్ ఇవ్వడం అనేది అది మనం ఫ్రెండ్షిప్ పరంగా అయితే చేసుకుంటున్నాం అంతే. ఓకేనండి, ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. దాదాపు ఈ అమౌంట్తో నేనైతే ఇవన్నీ కొన్నాను అనమాట. అది మీకు చూపించాలి కాబట్టి నేనైతే మొత్తం కూడా చూపించడం జరుగుతుంది. ఓకేనా, thank you మరొకసారి. ప్రత్యేకంగా ఎవరైతే నాకు స్పాన్సర్ చేశారో గిఫ్ట్స్కి వారందరూ కూడా పేరు పేరున మరొకసారి thank you. Next వచ్చేసి అసలు మనం గతంలో ఏం చెప్పుకున్నాం, ఇప్పుడు ఏం చెప్తున్నాము, చేంజెస్ ఏంటి అనేది మనం మాట్లాడుకోవాలండి. లేకపోతే చాలామంది ఫౌండర్స్ అయితే కొద్దిగా కన్ఫ్యూజ్ అవుతున్నారు. ఓకే, అలాగే నెక్స్ట్ వచ్చేసి ఇంకెవరు కూడా దయచేసి నిన్న మొన్న పెట్టిన వీడియోలో స్కానర్లకి డబ్బులు ఇంక వేయమాకండి, చాలు. మనం 2 డేస్ అడిగాము చాలు, మీరు వేశారు ఎంతో కొంత చాలు, అంతకన్నా కాసు లేదు. ఇంకెవరు కూడా స్కానర్లకి డబ్బులు వేయద్దు. ఓకేనా? ఓకేనండి, ముందుగా నేను మీకు వీటి గురించి సబ్జెక్ట్ చెప్తాను అనమాట. అసలు ఆన్పాసివ్ని కెరియర్గా తీసుకోవచ్చు, ఆన్పాసివ్ని కానీ విక్టరీ విత్ యాష్ని కానీ కెరియర్గా తీసుకోవచ్చు. అంటే ఇంకా ఇది మన జీవితంలో మనకు ఒక మార్పు, పెను మార్పు తీసుకొస్తుంది, మన జీవితాలను మార్చేస్తుంది, మన పిల్లల భవిష్యత్తును మార్చేస్తుందని మనం అనుకోవచ్చు. అంటే అది ఖచ్చితంగా ఎవరు కూడా చెప్పలేరు అన్నమాట. ఎవరు కూడా ప్రపంచంలో ఉన్న వాళ్ళు, ఉన్న ఫౌండర్స్, అఫిలియేట్స్ ఎవరు కూడా చెప్పలేరు. ఆఖరికి కంపెనీ సీఈఓ అయిన మన సీఈఓ యాష్ గారు కూడా చెప్పలేరు అన్నమాట. ఎందుకంటే పక్కా లీగల్ ఎథికల్ అని చెప్పుకున్న మన ఆన్పాసివ్ కూడా కేసు పెట్టిన కానించి అంటే ఎస్ఈసి కేసు అనేది పడి ఇది ఎంఎల్ఎం కంపెనీ పిరమిడ్ స్కీమ్ అని చెప్పి దాని మీద ఆరోపణలు వచ్చి అవి ప్రూవ్ అయ్యి ఇబ్బందులు పడి సెటిల్మెంట్కి వచ్చినంత పరిస్థితి కూడా అయింది. ఓకే, సెటిల్మెంట్ అయింది, క్లోజ్ అయిపోలే. చాలామంది ఏమనుకుంటున్నారంటే క్లోజ్ అయిపోయింది ఇంక లేదు అనుకుంటున్నారు. సెటిల్మెంట్ అంటే పలానా ఇంత అమౌంట్ అనేది వాళ్ళు సెటిల్ చేసుకొని అమౌంట్ అక్కడ పే చేసి ఇరు వర్గాల వాళ్ళు అంటే కేసు పెట్టిన వాళ్ళు కేసు పడిన వాళ్ళు ఇద్దరు కూడా ఒక మాట మీదకి వచ్చి సెటిల్మెంట్ మాత్రం చేసుకున్నారు, అది కూడా కోర్టు సమక్షంలో. ఓకేనా? కాబట్టి ఫ్యూచర్లో మళ్ళీ ఏదైనా తప్పు చేస్తే మళ్ళీ తిరగేసే అవకాశాలు కూడా కోర్టుకు ఉంటాయి. ఓకేనండి. కాబట్టి ఇక్కడ కెరియర్గా తీసుకోమని నేను అస్సలు చెప్పను. 3 years back చెప్పలేదు, ఆ వీడియో కూడా ఇది అయిపోయిన తర్వాత ప్లే చేస్తాను. అలాగే గతంలో శ్రీధర్ గాంధీ అని చెప్పి మనకి హైకోర్టు లాయర్ కూడా ఒక ఆయన ఉండేవాడు. 1000% లీగాలిటీ ఆన్ పాసివ్ అని చెప్పాడు. బట్ 1000% లీగాలిటీ ఉన్న ఆన్ పాసివ్కి ఎస్ఈసి కేసు ఎందుకు పడింది? అంతే కదా, 1000% లీగాలిటీ ఉన్న ఆన్ పాసివ్కి ఎస్ఈసి కేసు ఎందుకు పడింది? దమ్ముంటే కేసు పెట్టుకోండి అని చెప్పి ఆయన అన్నాడనమాట. అది కూడా మీకు పెడతాను తర్వాత వీడియోలో. అలా అన్న వ్యక్తికి దాదాపు ఎన్నో వందల మంది ఎంప్లాయీస్ అయితే ఆన్ పాసివ్ మీద ఇండియాలో కేసు కూడా పెట్టారు. ఇవన్నీ కూడా వాళ్ళు తెలియక చేసిన చిన్న చిన్న తప్పిదాలే ఇప్పుడు వాళ్ళ మీద బండరాళ్ళలాగా పడి కూర్చున్నాయన్నమాట. కాబట్టి తోలు బొమ్మల్లాగా మనందరూ కూడా లీడర్స్ కానీ ఇలాంటి కొంతమంది హైప్ క్రియేట్ చేసే వ్యక్తులు కానీ ఆడించారు మొన్నటిదాకా. ఇప్పుడు మీరు అందరూ ఫ్రీ అయ్యారు, ఇంక్లూడింగ్ నాతో సహా. మ్యాక్సిమం నేనైతే అప్పటి నుంచి ఇప్పుడు దాకా ఒకేలాగా ఉన్నాను, అది కూడా మీకు తర్వాత వీడియోలో చూపిస్తాను. బట్ ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం ప్రశాంతంగా ఉన్నాం. వీడియో కావాలంటే చూస్తున్నారు, లేదంటే స్కిప్ చేస్తున్నారు. ప్రశాంతంగా మీ పనులు మీరు చేసుకుంటున్నారు, హ్యాపీ. ఎవరైతే దీని మీద అతిగా డిపెండ్ అయిపోయి ఇది ఉంటేనే మీ జీవితాలు మారుతాయి, ఇది ఉంటేనే మా పిల్లల భవిష్యత్తు మారుతాయని చెప్పి డిపెండ్ అయ్యి ఉండిపోయారో వాళ్ళు మాత్రం ఇంకా అదే చీకట్లో ఉండిపోయారండి. కాబట్టి అలా వద్దు, దయచేసి ఇప్పటికైనా మారి బయటకు వచ్చి పని చేయడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు నేనున్నాను, 3 years పైనుంచే వర్క్ చేస్తున్నా. మీకు 3 years ముందు వీడియో కూడా పెడతాను, దాంట్లో కూడా అదే డైలాగ్ చెప్పాను, మీరు విందురు కానీ తర్వాత. ఓకే, దాదాపు నేను షాప్ పెట్టి 4 years complete అయిందన్నమాట. ఇక్కడ ఆన్ పేస్లో జాయిన్ అయ్యి కూడా 4 years complete అయింది. యూట్యూబ్ స్టార్ట్ చేసి కూడా 4 years complete అయింది. ఎప్పుడు కూడా నా పని నేను మానుకోలేదు. యూట్యూబ్లో డబ్బులు వచ్చినప్పుడు మానలేదు, డబ్బులు రానప్పుడు మానలేదు అన్నమాట. నా పని నేను చేసుకుంటూ నా వర్క్ నేను కంప్లీట్ చేసుకుంటున్నాను అనమాట. అలాగే మీరందరూ కూడా మీ వర్క్ మీరు చేసుకుంటూ ప్రశాంతంగా ముందుకెళ్ళాలి. ఇక్కడ ఆన్ పాసివ్ అనేది గతంలో నేను చెప్పాను, గతంలో 3 years back వీడియోలో కూడా అదే చెప్పాను. ఇక్కడ లక్షల లక్షలు వస్తేనే ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఒకవేళ ఫ్యూచర్లో సక్సెస్ అయ్యి వచ్చినా మహా అయితే నెలకు 5-10 వేలు మించి రాదన్నమాట. ఒకవేళ ఎక్కువ వస్తుందని చెప్తే ఎవరినైనా ఒక బాండ్ పేపర్ తీసుకుని సంతకాలు పెట్టి ఇమ్మనండి, మాకు నమ్మకం ఉంది ఎంత వస్తుందని. ఓకే, ఎందుకంటే ఇది ఒక బిజినెస్, బిజినెస్లో హెచ్చు తగ్గులు ఉంటాయి. అలాగే బిజినెస్ జరగాలంటే మనకి ఏం కావాలి, ప్రోడక్ట్ కావాలా. ఇంకా మన కంపెనీ ప్రజెంట్ victorywithash అనేది ఇంకా మనకి స్టార్టింగ్ కూడా అవ్వలేదు. ఆన్ పాసివ్ అంటే ప్రోడక్ట్ వచ్చింది, హడావిడి పడ్డాము అందరం కూడా. ఆన్ పాసివ్లో వచ్చిన ఓ కనెక్ట్ మనదే అని ఓన్గా ఫీల్ అయ్యాం, ఎందుకంటే ఓ కనెక్ట్ అనేది మన ప్రోడక్ట్ అన్నట్టుగా ఫీల్ అయ్యాం మనం. బట్ అది కూడా ఇప్పుడు లేదు. కాబట్టి ఇప్పుడు కొత్త దాంట్లో ఇంకా కొత్త కంపెనీ పేరే తెలియదు, దాంట్లో ఎటువంటి ట్రైనింగ్ ఇస్తారో తెలియదు, అందులో సబ్జెక్ట్ ఏం చెప్తారో తెలియదు, ఏమీ తెలియదు. చాలామంది గతంలో నా మీద ఎన్నో నెగిటివ్ వాయిస్లు చేశారు. వాళ్ళే నెగిటివ్, ఎందుకంటే అబద్ధాలు చెప్పేవాడు నెగిటివ్, నిజాలు చెప్పేవాడు నెగిటివ్ కాదు కదా. వాళ్ళందరూ ఇప్పుడు ఎందుకు సైలెంట్గా ఉన్నారంటే జనాలందరికీ తెలిసిపోయింది ఇప్పుడు ఎవరిని మంచోళ్ళు ఎవరు చెడ్డోళ్ళు అని తెలిసింది. ఓకే, కాబట్టి కెరియర్గా మాత్రం అసలు తీసుకోవద్దండి, దీని మీద డిపెండ్ అయ్యి అయితే ఉండొద్దు. మీ పనులు మీరు చేసుకోండి. ఫ్యూచర్లో దేవుడి వల్ల ఏమైనా ఇది మళ్ళీ మనకి బ్యాక్ వచ్చి అమౌంట్ ఇస్తే హ్యాపీ, అమౌంట్ ఇవ్వకపోయినా మన పనులు మనకు ఉంటాయి. అప్పుడు దీన్నే కెరియర్గా తీసుకొని పని మానుకొని ఇంట్లో కూర్చున్నారా, మీ ఫ్యామిలీని మీరే రోడ్ ఎక్కించిన వాళ్ళు అవుతారు. దయచేసి ఆ తప్పులు అయితే చేయొద్దు. ఓకే, అలాగే నెక్స్ట్ వచ్చేసి రీఫండ్ ఆప్షన్ ఏమైనా ఉందా అంటే, మనం గతంలో ఆన్పేస్లో అమౌంట్లు కట్టాం కదండి, రీఫండ్ చేసుకునే ఆప్షన్ ఉందా అంటే అది కూడా మనం రీసెంట్గా క్రిస్ జాన్సన్ సార్ని ఒక వ్యక్తి చేత అడిగించడం జరిగిందన్నమాట. రీఫండ్ ఆప్షను కంపెనీ స్టార్ట్ అయిన 3 years మాత్రం ఇచ్చారు. అంటే ఎప్పుడు 2023 ఆగస్టు ప్యాకేజీ కట్టక ముందు మాత్రం ఇచ్చారు. దాని తర్వాత నుంచి రీఫండ్ ఆప్షనే తీసేశారు. ఇప్పుడు మీరు ఎన్ని చేసినా సరే ఒక్క పైసా కూడా రీఫండ్ అనేది కంపెనీ సైడ్ నుంచి రాదు. ఓకే, ఇది మీకు క్లియర్. నెక్స్ట్ మన డబ్బులు మనకి మరి ఎప్పుడు వస్తాయి అంటే, ఆన్ పేస్లో కట్టిన డబ్బులు మళ్ళీ మనకి ఎప్పుడు వస్తాయి అంటే దాని గురించి కూడా మాకు తెలిసిన వ్యక్తి అడిగినప్పుడు దాని మీద కొన్ని లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కోర్టులో కేసు నడుస్తుంది కాబట్టి అది వస్తుంది, ఎప్పుడు వస్తుంది అంటే తెలియదు అంటున్నారు అన్నమాట. క్రిస్ జాన్సన్ లాంటి వాడు కూడా తెలియదనే చెప్తున్నాడు. ఓకే, కాబట్టి ఇక్కడ మన గ్రూపుల్లో హడావిడి చేసే బాబాలు ఉంటారు కదా, మనం రీసెంట్గా కూడా చూసే ఉంటారు, $3 లక్షలు పడిపోయినాయి, అది పడిపోయినాయి, ఇది పడిపోయినాయి అని. వీళ్ళందరూ కూడా నోటుకొచ్చింది మాట్లాడడం తప్ప జీరో నాలెడ్జ్. నాలెడ్జ్ ఉన్నవాడు ఎప్పుడు కూడా చూపించి మాట్లాడతాడు, నాలెడ్జ్ లేనివాడు ఎవరైనా సరే ఎవడో చెప్పిందని వచ్చి చెప్తారు. ఇది మీరు గమనిస్తే చాలు. ఓకే, వాళ్ళ మీద నాకు ఏమి కక్ష కోపాలు ఏమీ లేవు. ఎందుకంటే ఫౌండర్స్ అందరూ బాగుపడాలని నేను ఒక 5 సార్లు 40 కిలోమీటర్లు చొప్పులు లేకుండా దేవుడి దగ్గరికి దర్శనాలు చేసుకుని వచ్చా. నేను ఒక్కనే బాగుపడాలంటే నాకు అవసరం లేదంత. ఓకే, అందరూ బాగుపడాలని చేసాం. మరి దాన్ని కూడా నెగిటివ్గా చేసుకున్నారు కొంతమంది, చూసారు కదా. కాబట్టి నేను అతిగా మంచి చేయడం అనేది కూడా కొన్నిసార్లు మన పట్ల ఇబ్బంది పడితే దాన్ని తీసుకొస్తుందని నేను అనుకుంటున్నాను అనమాట. ఓకే, కాబట్టి ఎవరు దీని మీద ఎక్కువ డిపెండ్ అవ్వద్దు. మనం పెట్టిన అమౌంట్లు రావాలంటే కంపెనీ వాళ్ళు ఎప్పుడు ఇస్తే అప్పుడే వస్తాయి, అంతకుమించి అయితే మన చేతిలో ఏమీ లేదు. రెండోది వచ్చేసి ప్రజెంట్ మీరు ఎటువంటి రీఫండ్ ఆప్షన్ లాంటిది పెట్టుకోలేరు. కాబట్టి ప్రతి ఒక్కరు పని చేసుకోండి. అలాగే నేను 3 years back ఏం చెప్పానో కూడా ఒకసారి వినేయండి, అప్పుడు నేనేం చెప్పానో మీకు కూడా క్లారిటీ వస్తుంది.
ఇదిగోండి ఈ వీడియో చూశారు కదా, దాదాపు 3 సంవత్సరాల క్రితం వీడియో మాట. ఇందులో ఏం చెప్పాను అనేది మీరు చూసినట్టయితే అదే విషయాలు ఇప్పుడు కూడా చెప్తా. బట్ ఏంటంటే చాలామంది అప్పుడో మాట ఇప్పుడో మాట చెప్పారని చాలామంది బాధపడుతున్నారు కదా, వాళ్ళకి ప్రూఫ్ చూపించాలి కాబట్టి ఇక్కడ చూపిస్తున్నాను. చూసారు కదా, 3 years back video మాట. మొత్తం మీరు తమ్ లైన్ కూడా చదవచ్చు. ఓకే, ఇప్పుడు ప్లే చేస్తున్నాను చూడండి.
ముందుగా మనకి ఫస్ట్ మనకి ఇన్కమ్ అనేది ఎలా వస్తుందో దాని గురించి మాట్లాడుకుందాం. ఇన్కమ్ అనేది కంపెనీ పరంగా చెప్పే లెక్కైతే కంపెనీ ప్రొడక్ట్స్ అనేది బయటికి వెళ్ళి వాటి యొక్క డిమాండ్ బట్టి ఇన్కమ్ అనేది వస్తుందని చెప్పారు. ఓకే, అది కరెక్టే. కానీ మనం దీనివల్ల ఏంటనేది మనకు తెలియదు. ఓకే ఫ్రెండ్స్, మనం అది రావాలి, సక్సెస్ అవ్వాలి, దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. అలాగే మనం ఆన్ బేస్ని కెరియర్గా తీసుకోవచ్చా అంటే ఖచ్చితంగా చెప్పలేం. ఎందుకంటే ప్రజెంట్ నెగిటివ్ థాట్స్ అని కాదు, ఇప్పుడు ఆన్ బేస్ని కెరియర్గా తీసుకొని జాబ్ మానేసి మనకు ఆన్ బేస్ వస్తుంది, దాంతో మనం సంపాదించేస్తాం అంటే మనం ఖచ్చితంగా చెప్పలేం. దాంట్లో ఇన్కమ్ అనేది స్టార్టింగ్ 5,000 రావచ్చు, 10,000 రావచ్చు, ఎంత వస్తుంది ఖచ్చితంగా చెప్పలేం. ఇప్పుడు ఎగ్జాంపుల్గా నన్ను తీసుకోండి, నేను మార్చి నెల దాకా పనిచేశాను. నేను నవంబర్లో జాయిన్ అయ్యాను. దీని మీద నాకు ఇంట్రెస్ట్ పెరిగిపోయి నమ్మకం కొంచెం ఎక్కువ ఉండి నేను మార్చి నెలలో పని మానేసి సొంతంగా నాకు చిన్న షాప్ ఒకటి పెట్టుకుని రిపేరింగ్ చేసుకుంటాను. నాకు ఇప్పుడు అమౌంట్ అనేది చాలా తక్కువ వస్తుంది. మరి ఇప్పుడు నాకు మంత్లీ 5,000 6,000 మాత్రం వస్తుంది. చాలా ఇబ్బందిగా ఉంది కుటుంబం గడవడం కూడా. అలాగే నా పొజిషన్లో చాలా మంది ఉంటారు, వాళ్ళు కూడా సేమ్ అనే ప్రాబ్లం వస్తుంది. కాబట్టి కంపెనీ మీద హోప్స్ ఉండడం మంచిదే. అలాగని చెప్పి ఎక్కువ శాతం హోప్స్ పెట్టుకొని మన పనులు మానుకొని మరీ చేయాలంటే తప్పంట. నేనైతే కంపల్సరీ మీ పనులు మానుకొని చేసేంత అయితే అవసరం లేదు. మీ పనులు చేసుకోండి. ఒకవేళ కంపెనీ వచ్చి కొంచెం అమౌంట్ అనేది బాగా వస్తే మీరే కాదు ఎవరు పని చేయరు. అంతేగాని కంపెనీ వస్తుందని నమ్మకంతోనే పనులు మానేసుకొని పనులు చేయడం మానేసి చేయడం అనేది తప్పు మాట. ఇది ఒకటి గమనించండి అందరూ. ఎందుకంటే నేను పర్సనల్గా పడుతున్నాను, అలాగే చాలా మంది ఉన్నారు, చాలా మంది పేద ఫౌండర్స్ ఉన్నారు. అసలు ఆన్ ప్యాసివ్ పేద ఫౌండర్స్ కోసం అని టైప్లో చెప్పారు కాబట్టి మాక్సిమం పేదవాళ్ళే ఉన్నారు దీంట్లో. అలాగే మనకి ఇన్కమ్ అనేది ఫస్ట్లో ఏం చెప్పారు, ఇప్పుడు ఏం చెప్తున్నారు అనేది కూడా మీకు క్లారిటీ ఇస్తాను. ఇదిగోండి ఫ్రెండ్స్, చూసారు కంపెనీ ఇప్పుడు పెట్టింది కాదు, ఇప్పుడు బిల్ మోస్ట్ పెట్టింది. ఇది ఎప్పుడుతో మాట, 1 year 2 years back పెట్టింది పోస్ట్ అయితే. ఇది మీకు జీరో టీం ఉన్న ఇక్కడ $6,000 అంటే సంవత్సరానికి 4,50,000 వస్తుందని పెట్టారు. అలాగే ముగ్గురు మెంబర్స్ మీ కింద ఉంటే $1,800 అంటే 13,50,000 అన్నారు. ఇది మాత్రం ఖచ్చితంగా కరెక్ట్ అని మాత్రం మనం అనుకోకూడదు. ఎందుకంటే జస్ట్ ఎస్టిమేషన్ వరకే, అంత భారీగా వస్తుందా లేదా అనేది మన కంపెనీ లాంచ్ అయింది ప్రొడక్ట్స్ బయటకు వెళ్తే కానీ దాని యొక్క డిమాండ్ బట్టి మనకు తెలుస్తుంది. అంతేగాని మీరు మాత్రం ఎంత వస్తుందని మాత్రం ఎగ్జాంపుల్గా అనుకోండి, కానీ ఇంత వస్తుందని ఖచ్చితంగా ఎవరు చెప్పలేరు. అలాగే ప్యాకేజీలో రకాలనేవి ఇప్పుడు కాదు, ఎప్పటి నుంచో ఉన్నాయి. మనకి ఇక్కడ $25, $125, $250, $500 ఇలా చాలా రకాల ప్యాకేజీలు అనేది అప్పుడు మనకి డెమో కింద పెట్టారన్నమాట. ఇవి కూడా ఇప్పుడు మారిపోయినాయి, ఇప్పుడు చేంజెస్ వచ్చినాయి. స్టార్టింగ్ 25, 125 లేవు, డైరెక్ట్గా $300 లోపు అన్నారంటే $300 అనుకోండి, డైరెక్ట్గా పెద్దదానికి పెట్టారన్నమాట. ఇంకా చిన్న చిన్న లేవు, ఎందుకంటే చిన్న చిన్న ఇంకా తక్కువ వస్తాయని. మళ్ళీ ఈ ప్యాకేజీలో కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి అన్నమాట. ట్రాఫిక్ ప్యాకేజీలు వేరే ఉంటాయి, ఇన్కమ్ ప్యాకేజీలు వేరే ఉంటాయి. ట్రాఫిక్ అంటే మన కింద జనాలు ఎక్కువ మంది జాయిన్ అయ్యేది, ఇన్కమ్ అంటే ఇన్కమ్ అనేది మనకి ఎప్పటికప్పుడు తీసుకునే విధంగా కూడా ప్యాకేజీలు అనేవి ఇప్పుడు వస్తాయి. మీకు ఈ డౌట్ కూడా క్లారిఫికేషన్ అనేది అయింది అనుకుంటాను నేను. అలాగే మనం నెక్స్ట్ టాపిక్లో వెళ్తే మార్కెటింగ్ క్యాంపెయినింగ్లో దుబాయ్లో పెట్టారు, ఓకే. కానీ దుబాయ్లో పెట్టకుండా వేరే దగ్గర పెట్టుంటే బాగుండేది. అది ఎక్కడంటే మన ఇండియాలో, అది కూడా చూపిస్తాం మీకు క్లారిటీగా. చూడండి ఫ్రెండ్స్, మనకి యునైటెడ్ స్టేట్స్లో జనాభా ఎంత అంటే మహా అయితే 33 కోట్ల మంది మాత్రమే. అలాగే మీకు కింద రష్యా కూడా వచ్చింది 14 కోట్ల మంది. అలాగే యునైటెడ్ కింగ్డమ్స్లో జస్ట్ 6 కోట్ల మంది జనాభా మాత్రమే. కానీ ఇక్కడ చూసినట్టయితే మనకి తర్వాత సింగపూర్లో ఆఫీస్లో ఉన్నది మహా అయితే 56 లక్షలు మాత్రమే. జనాభా అనేది చూసుకోండి మీరు, ఏ కంట్రీలో అనేది ఎక్కువ మంది ఉన్నారు. అలాగే మనకి అన్నిటికన్నా హైయెస్ట్ మన ఇండియాలోనే 138 కోట్ల మంది జనాభా ఉన్నారు. అంటే మన ఇండియాలోనే ఎక్కువ మంది జనాభా ఉన్నారు, ఎక్కువ మందికి రీచ్ అయ్యే అవకాశం అయితే ఉంది. దుబాయ్ టూరిస్ట్ ప్రాంతం ఓకే, నేను కూడా ఒప్పుకుంటాను. కానీ దుబాయ్లో ఉన్నది జనాభా ఎంత చూసారు ఇక్కడ 33 లక్షల మంది. కేవలం 33 లక్షల మంది ఎన్నిసార్లు చూసినా పెద్ద ఉపయోగం అయితే ఉండదు. మనకి ఇండియాలోనే ఎక్కువ మంది అనేది ఆన్ బేస్లో జాయిన్ అయ్యారు. దగ్గర దగ్గర ఇండియాలోనే 5-6 లక్షల మంది జాయిన్ అయ్యారు అన్నమాట. 50 or 40% మంది జనాభా. అర్థమైంది ఫ్రెండ్స్, మనకి ఇండియాలోనే జనాభా ఎక్కువ, దుబాయ్లో పెద్ద లేరు, 1 కోటి మంది కూడా జనాభా అయితే లేరు. అలాంటి కంట్రీలో పెట్టినా సరే పెద్దగా క్యాంపెయినింగ్ అనేది ఎక్కువ మంది చూసే అవకాశం తక్కువ. వాళ్ళకన్నా మన ఇండియా వాళ్ళే ఎక్కువ శాతం ఇలాంటి వాటిని నమ్ముతారు. ఎందుకంటే వాళ్ళకి చాలా రకాల ప్రొడక్ట్స్ అవి కొని అలవాటు పడిపోయారు కాబట్టి. వాళ్ళకన్నా మన ఇండియాలో క్యాంపెయినింగ్ చేస్తుంటే చాలా బాగుండేది. 2 months అయిపోయింది మన ఇండియాలో క్యాంపెయినింగ్ పెడతాను, ఎటువంటి అప్డేట్స్ అయితే లేవు. ప్రతిసారి ఇండియాలో క్యాంపెయినింగ్ గురించి చెప్తారనుకుంటున్నాను, కానీ ఎవరు చెప్పట్లేదు. మన జీవి సార్కి చెప్పాను ఇండియాలో క్యాంపెయిన్ గురించి క్వశ్చన్ రేట్ చేయమని, ఆయన చెప్పలేదు. మన హ్యాండ్ రేట్ చేసినా ఎవరు పట్టించుకోరు. ఇండియాని ముందు టార్గెట్ చేసుకోవాలి, ఎందుకంటే ఇండియాలోనే కంపెనీ అనేది యూఎస్ తర్వాత ఇండియాలోనే పెట్టారు. అలాగే ఇండియాలో కంపెనీ చూపిస్తున్నారు, ఫొటోస్ కానీ వీడియోస్ కానీ ఇండియాలో చూపిస్తున్నారు. ఇప్పుడు దాకా మనకి యూఎస్ ఫొటోస్ కూడా ఫొటోస్ వరకు వచ్చినాయి కానీ ఆ కంపెనీ ముందు ఫొటోస్ దిగినట్టు కానీ దాని ముందు వీడియోస్ కానీ ఏం రావట్లేదు. కంపెనీ ముందు కొంచెం ఫొటోస్ అయితే తీస్తే ఇంకా జనాలు అనేది ఫౌండర్స్ కొంచెం నమ్మకం అనేది బాగుండేది. నెగిటివ్గా కాదు, నేను మామూలుగా చెప్తున్నా, నేను చూసిన కొన్ని విషయాల గురించి మీకు క్లారిటీ ఇద్దామని వీడియో చేశాను అనమాట. మీకు అర్థమైంది కదా ఫ్రెండ్స్, మనకి ఇండియా అనేది మెయిన్ టార్గెట్. ఇండియాలో ఎక్కువ మంది జనాభా ఉన్నారు. ఇండియాలో క్యాంపెయినింగ్ పెట్టుంటే బాగుండేది, కానీ ఇండియాలో క్యాంపెయినింగ్ పెట్టుకుంటే ఎక్కడెక్కడ పెట్టినంత మాత్రం పెద్ద యూజ్ అయితే ఏముండదు నాకు తెలిసి. అలాగే ఇన్కమ్ గురించి మీకు క్లారిటీ అనేది వచ్చింది అనుకుంటున్నాను. ఇన్కమ్ అనేది ఎంత వస్తుందని ఎక్స్పెక్ట్ చేయలేం. అలాగే బోనస్లు, కమిషన్స్ సపరేట్ సపరేట్ అని చెప్పాను కదా, వాటి గురించి కూడా క్లారిటీ ఇస్తాను మీకు. బోనస్లు అనేది ఏంటంటే మన డైరెక్ట్ టీం బట్టి ఇస్తానని చెప్పారు. అది ఎంతవరకు అనేది మనకి నెక్స్ట్ అప్డేట్స్లో తెలిస్తే, మనకి ఇప్పుడు వరకు క్లారిటీ అనేది లేదు. అది మన యాస్ తప్ప ఇంకెవరికి తెలియదు. అలాగే ఇన్కమ్ సారీ ఇంకా తర్వాత ఏంటంటే కమిషన్స్. కమిషన్స్ ఏంటంటే మన యాప్స్, మన సొంతంగా యాప్స్ అమ్ముకున్నా సరే, లేదంటే కంపెనీ ద్వారా అమ్మినా సరే, మన కింద జాయిన్ అవుతారు చూసారా, మన కింద జాయిన్ అయ్యే రీసెలర్స్ దగ్గర నుంచి మన కమిషన్ వస్తుంది. అది బోనస్లు కాదు, అది కమిషన్ మాట. బోనస్ ఎంత వస్తుంది, కమిషన్ ఎంత వస్తుంది అనేది మన క్లారిటీగా అయితే చెప్పలేం. అలాగే ఇన్కమ్ అనేది కూడా మనం ఎంతైనా అనేది ఇంత చెప్పలేం. మనకు 5,000 రావచ్చు, 10,000 రావచ్చు, 15,000 రావచ్చు, 20,000 రావచ్చు. దీని గురించి ఆలోచించాల్సిన అవసరం లేదు. ఇన్కమ్ గురించి కూడా పదే పదే అడగద్దు, ఎందుకంటే మనం తెలియని సబ్జెక్ట్ కోసం పదే పదే అడిగినా కంపెనీ సీఈఓ చెప్పలేదు, ఇంకా మేము చెప్పలేము. ఎందుకంటే మీరు అర్థం చేసుకోండి అంతే. మన పైలట్స్కి మేము అడుగుతున్నాం, మీరు మమ్మల్ని అడిగినట్టు మిమ్మల్ని అడుగుతున్నాం, వాళ్ళకే క్లారిటీ లేదు.
చూస్తున్నాం. ఆన్ ప్యాసివ్ అనేది లాంచ్ అవుతుంది కాబట్టి త్వరలో ఈ నెగిటివ్ వీడియోస్ వాళ్ళు మళ్ళీ సిద్ధమయ్యారు. ఆన్ ప్యాసివ్ లాంచింగ్ आ रहा है विद इन फ्यू डेज। इसके लिए नेगेटिव लोगों को टाइम मिला, चांस मिला, वो लोग आ रहे हैं वापस। मैं 2 साल से बात करता है, 2 साल से मैं चैलेंज करता है, ऑन पैसिव के बारे में मैं चैलेंज करता है। ऑन पैसिव कुछ फ्रॉड आएगा तो, कुछ चीटिंग आएगा तो, कुछ मिसयूज आएगा तो you file a complaint to any police station within the jurisdiction of India. ఎక్కడైనా కంప్లైంట్ చేయొచ్చు. ఈ నెగిటివ్ ఎవరికైనా దమ్ము ధైర్యం ఉందా? ఉంటే రండి. Amaravati honourable high court, Andhra Pradesh. You file a suit against me. I am also one of the founder of the OnPassive legal company, AI technology, information technology का कंपनी. मेरा OnPassive founders, OnPassive company Hindustan में किसको भी चीटिंग करेगा तो, तेरे को गट्स होएगा तो, तेरे को पावर होएगा तो, you file a complaint first me, first against me first, बाद में देखेगा तेरे को कितना ताकत है, तेरे को कितना पावर है, तेरे को कितना गट्स है, देखेगा। Within few days, only within few days में ऑन पैसिव लॉन्चिंग आ रहा है। लॉन्चिंग होने के बाद जरूर we file legal action, civil and criminal both cases डालेगा ये नेगेटिव लोगों का ऊपर। ये पक्का जरूर। कितना कितना साल से मैं बोलता है, एक आदमी भी नहीं है अभी तक किधर भी, कश्मीर से कन्याकुमारी तक एक आदमी भी नहीं है नेगेटिव लोग।
చూశారు కదండి, 3 ఇయర్స్ బ్యాక్ నేను ఏ విధంగా మాట్లాడానో ఇప్పుడు అదే విధంగా మాట్లాడుతున్నాను. బట్ చాలామంది అయితే చాలా మాటలు మార్చారు, చాలామంది అయితే సైలెంట్ అయిపోయారు, చాలామంది అంధకారంలోకి కూడా వెళ్ళిపోయారు అన్నమాట. వాళ్ళ పేరు మర్చిపోయినలాగా చేశారు. బట్ అప్పట్లో ఎంత హడావిడి చేశారంటే అది నార్మల్ హడావిడి అయితే కాదు, ఓకేనా? మీకు నేను ఇప్పటికీ కూడా అదే జెన్యూనిటీ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానని మనస్ఫూర్తిగా నమ్మిన వాళ్ళు ఖచ్చితంగా ఈ వీడియోకి లైక్ చేయండి, అలాగే కుదిరినంత వరకు షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you అండి, thank you all.